సార్ వల్ల మేమంతా విజయవాడ మొత్తం ప్రజలు ఇలా ఉన్నామంటే సార్ దయవల్లే సార్ మంచి నీళ్లు మురికి నీళ్ళు అని కాకుండా అది అది కాకుండా ఇది కాకుండా చాలా మాతో పాటు బాగా తిరిగేవారు మాకు చాలా హెల్ప్ చేశారు ఈరోజు సహా చేసే సాయానికి మేము ఏదో ఒకటి వ్యాపారం చేసుకుంటాం సార్ గరికపాటి రాజుగారు సార్ వీరి ఆటో రిపేర్ కోసం సహాయం పదివేలు స్పెషల్ ప్యాకేజ్ కింద ఇవ్వడం జరుగుతుంది సార్ రాజుగారు ప్లీజ్ నెక్స్ట్ సార్ గుంటూరు నుంచి సార్ ఎల్ల శివరామయ్య గారు సార్ అగ్రికల్చర్ సార్ ఫార్మర్ నా పేరు వేళ్ళ శివరామయ్య గారు వడ్రపూడి నేను ఐదు ఎకరాలు మాకాని మొత్తం ఆలి సందర్భంగా మొత్తం మురిగిపోయింది ఈ సబ్సిడీ ఇంత త్వరగా ఇచ్చిన ముఖ్యమంత్రుల్లో చంద్రబాబు నాయుడు గారు తప్పితే ఎవరు ఇవ్వల సబ్సిడీ కూడా ఈ వరకు ఏడు వేలది పదివేలు చేసి రైతులను ఆదుకోవడానికి ముందుకొచ్చినందుకు సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంత సబ్సిడీ ఇవ్వటానికి ముందుకొచ్చి ఏడు వేలది పదివేలు మా మెట్లకి అలా ఇవ్వటం వల్ల రైతాంగానికి కొంచెం దా న్యాయం చేసినట్టు ఉంటుంది బాగా అందువల్ల ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్ నెక్స్ట్ సార్ ఎం మధుశేఖర్ సార్ హార్టికల్చర్ ఫార్మర్స్ ఎవరైనా నా పేరు మధుశేఖర్ చిర్రావురు తాడేపల్లి మండం నేను మూడు ఎకరాల డెబ్బై మూడు సెంటు కౌలు రైతుంది సార్ నేను పసుపు వేసే పసుపు అరటి అరటి సొరకా ఇవన్నీ వేసాను మొన్న వచ్చిన ఫ్లడ్ వలన అన్నీ పాడైపోయినాయి సుమారు పసుపుకే నేను లక్ష ఇరవై వేలు వరకు పెట్టుబడి పెట్టాను అరటిలాగే అరటికి ఎనభై వేలు వరకు పెట్టాను ఇవన్నీ బాగా నష్టపోయాను ఇందాక ఒక మీడియా మిత్రులు అడిగారు కౌలు రైతులకి ఎలా చేస్తున్నారు అని నేను కౌలు చేసుకుంటున్నాను ఫస్ట్ టైం కౌలు రైతుకి ఆర్థిక సహాయం చేస్తున్నది మన ముఖ్యమంత్రి ముందుగా సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నెక్స్ట్ సార్ తుమ్మల చర్లా కుమారి తను చేతో కాకువాలి నమస్తే సార్ మాది మంగళగిరి రత్నాలు చేరు సార్ మా ఇల్లు మన వర్షాలకి బాగా నీళ్ళు వచ్చి ఇల్లు అంతా మునిగిపోయింది నేత కూడా తెడిసిపోయింది సార్ అది బాగు చేసుకోవడానికి కనీసం నెల రోజులైనా పట్టింది మా నా లోకేష్ బాబు మా వచ్చారు పాపం పొద్దున సాయంత్రం పొద్దున టిఫిన్ కానీ మధ్యాహ్నం భోజనం సాయంత్రం భోజనం అన్ని ఏర్పాటు చేశారు సార్ పది రోజులు మొత్తం చూశారు లోకేష్ బాబు గారికి బాగా బాగా రెండు పరిపోయి ఉన్నాను సార్ సార్ నెక్స్ట్ బెనిఫిషరీ సార్ పల్లెపు శ్రీను ఈ ఫిషర్మెన్ సార్ నా పేరు సీను అండి నా పేరు సీను వెంకటపాలెం మత్స్యకారులు అక్కడే చిన్నప్పటి నుంచి ఆట చేస్తున్నాం అక్కడే ఉంటున్నాం పడవ మునిగిపోయి నెట్ అంతా పోయింది ధన్యవాదాలు Thank you very much.